పిల్లలకి బయట దొరికే అన్హెల్దీ బిస్కెట్లు కొనకుండా ఇంట్లోనే కొబ్బరికాయలతో ఇలా కొబ్బరి బిస్కెట్లు చేసుకుంటే చాలా రోజులు నిలవ ఉంటాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. నేను ఇక్కడ మూడు గ్లాసులు కొబ్బరి ముక్కలను తీసుకొని వీటిని మిక్సీ జార్లను వేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత దీనిలో మూడు గ్లాసులు పంచదారను వేసుకొని అలాగే కొద్దిగా యాలకుల పొడి వేసుకొని పంచదారను బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే పంచదార అనేది బాగా కరిగిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ మైదా పిండి, రెండు గ్లాసులు గోధుమ పిండి వేసుకుని పిండిని చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. ఆ చపాతీ పిండిలా గట్టిగా కలుపుకుంటే బిస్కెట్లు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు దీనిలో నుండి కొద్దిగా ముద్దను తీసుకొని చపాతీ కర్రతో మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చపాతీలా చేసుకున్న తరువాత వీటిని ఒక గ్లాస్తో ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినట్లేనండి. మీలో ఎంతమందికి రెసిపీ తెలుసో కామెంట్ చేయండి.